శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలోచించుకు బిడ్డ, వెంటనే నా పాదాలు తాకు. ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారం చేసి శుభవార్తలు వినేలా చేస్తాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నా జీవితం ఆనందంగా ఉంటుందా, బాధగా ఉంటుందా బాబా? నిన్ను కోరుకున్న కొన్ని కోరికలైనా సరే నెరవేరుతాయా, లేకపోతే అస్సలు నెరవేరవా? నాకు ఆశపడినవన్నీ కూడా దక్కుతాయా, లేక నా జీవితం నిరాశ ఫలితమే అవుతుందా? ఇలా ఎన్నో ప్రశ్నలతోటి నువ్వు ఈరోజు బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. ఈ కొత్త సంవత్సరంలో నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో దానిలో ముందడుగు వేయి బిడ్డా. నీ జీవితం అంతా కూడా మంచి చేస్తాను. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కష్టం, సుఖం, దుఃఖం, ఆశ, నిరాశ, ఆనందం, సంతోషం, ఏడుపు, నవ్వు అన్నీ కూడా కలిసి ఉంటాయి కదమ్మా. అన్నీ కలగలిసిన ఈ యొక్క జీవితమే ఈ యొక్క మనిషి జీవితం. ఈ మనిషి జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ కూడా జరిగితే ఆమె మనిషి కూడా భగవంతుడు గుర్తురాడు కదా. అలాగే నువ్వు కోరుకున్న కోరికలన్నీ తీరిపోతే ప్రతి మనిషి కూడా ఆనందంగానే బ్రతుకుతాడమ్మా. కానీ మరి ఇన్ని బాధలు ఎందుకు వస్తున్నాయి, ఇన్ని దుఃఖాలు ఎందుకు పట్టి పీడిస్తున్నాయి అన్న విషయానికి వస్తే, మనిషి చేసుకున్న పాపపుణ్యాల కర్మ ఫలితం అనేది తప్పకుండా అనుభవించి తీరాల్సిందే కదా తల్లి. వాటి తల్లి అంటే వాటి యొక్క ఫలితమే ఈ యొక్క బాధలు, కష్టాలు, నష్టాలు. మరి ఈ బాధలు, కష్టాలు, నష్టాలు దూరం అవడానికి ఏం చేయాలి బాబా అని చెప్పి అడుగుతున్నావా? నువ్వు చేయాల్సినవన్నీ కూడా ఎప్పుడు చేస్తావమ్మా. ఎప్పుడైతే నువ్వు నా పాదాల చెంతకు వచ్చావో ఈ సంవత్సరం అంతా కూడా నీ జీవితం అంతా కూడా ఆనందంగా ఉండాలని, నీ జీవితం సంతోషంగా ఉండాలని, ఏ పనికు అని ఏ పని చేసినా సరే చక్కగా కలిసి రావాలని, నువ్వు చేసే పనిలో మూడు పువ్వులు ఆరు కాయలుగా నీ జీవితం వర్ధిల్లాలని, నీ ఆశలన్నీ కూడా నెరవేరాలని, నీ కోరికలన్నీ కూడా తీరాలని, నువ్వు అనుకున్నవి అనుకున్నట్లుగా జరగాలని చెప్పి నేనైతే ఎప్పుడూ కూడా ఆశీర్వదించాను కదా. మరి నా ఆశీర్వాదానికి నీ యొక్క పని ఖచ్చితంగా తోడు ఉంటేనే దానికి తగ్గ ఆశీర్వాదానికి తగ్గ ప్రతిఫలం అనేది తప్పకుండా ఉంటుంది తల్లి. అదేంటి బాబా, నేను చేయాల్సినవి ఏమైనా ఉన్నాయన్న విషయానికి వస్తే ఖచ్చితంగా నువ్వు చేయాల్సినవి కొన్ని ఉన్నాయి. మొదటగా నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే నువ్వు నిన్ను నువ్వు మార్చుకోవాలమ్మా. నువ్వు ఎన్నో బాధలు కష్టాలు అనుభవిస్తూ ఉన్నావు కదా, కానీ నీ జీవితంలో కొన్నిటిని నువ్వు జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. అందులో మొదటిది నీకు నువ్వు విలువ ఇచ్చుకోవాలి. నిన్ను నువ్వు ప్రేమించుకోవడం, నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకోవడం, ఈ మూడు కూడా నీ పట్ల శ్రద్ధని, జాగ్రత్తని, ఆరోగ్యాన్ని అలవర్చుకున్నప్పుడు మాత్రమే నీ యొక్క జీవితంలో ప్రతి దాంట్లో కూడా నెగ్గుకుంటూ వెళ్ళగలుగుతావు. నేనేం చెప్తున్నానో అర్థమవుతుంది కదా తల్లి. నిన్ను నువ్వు సంరక్షించుకోవడం నేర్చుకోవాలి. ఇక ఆ తర్వాత ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదమ్మా. నీతో కొంచెం బాగా మాట్లాడితే చాలు తల్లి, అందరూ నీలాగే ఆలోచిస్తారు అనుకుంటున్నావు. కొంచెం నీకు అనుకూలంగా మాట్లాడితే వారిని గుడ్డిగా నమ్మిస్తావు తల్లి. కొంచెం నీతో మంచితనంగా ఉంటే ప్రతి విషయాన్ని కూడా పూసగుచ్చినట్లుగా వారు చెప్పేస్తూ ఉంటావు. ఇలా అయితే ఎలా చెప్పమ్మా? అందరూ నీకులాగానే మంచిగా ఆలోచిస్తారు, మంచిగా ఉంటారని చెప్పి అనుకుంటావా తల్లి? ఇలా నీతో మంచిగా మాట్లాడుతున్నట్టుగా నటిస్తూ నీ యొక్క బలాన్ని, నీ యొక్క బలహీనతలన్నింటినీ కూడా రాబెట్టుకుంటున్నారు తల్లి. నువ్వు ముందు వెయ్యబోయే అడుగును పూర్తిగా మొదటి తెలుసుకుంటున్నావు కదా. ఈ విధంగా తెలుసుకుని వాళ్ళు నువ్వు అడుగు వేస్తే వాటికి వచ్చేటటువంటి నష్టాలేంటి, కష్టాలేంటి, దుఃఖాలేంటి, ఇవన్నీ కూడా వారు పూర్తిగా తెలుసుకుని ఎలా అయినా సరే వారు నిన్ను వెనక్కి లాగాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి ఇటువంటి వారితో నువ్వు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలమ్మా. వాళ్ళు ఎవరూ కూడా పూర్తిగా తెలుసు. కనీసం నువ్వు ఇప్పుడు నుంచైనా సరే జాగ్రత్తగా ఉండాలి. నీ యొక్క కష్టం, బాధ ఏంటో నీకు నువ్వే తెలుసుకోవాలి. నువ్వు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. ఎవరి మీద కూడా పూర్తిగా ఆధారపడకూడదు. ఏ విషయం మీద కూడా కాస్త శ్రద్ధ పెట్టి ఈ సంవత్సరం అంతా కూడా ఆనందంగా ఉండడానికి ప్రయత్నించు బిడ్డ. ఇక ఆ తర్వాత నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే లోకుల యొక్క ఆలోచన అనేది నీకు అనవసరం. అవును తల్లి, ఇతరుల గురించి మాట్లాడుకోవడం, నా వారి గురించి ఆలోచించడం, ఇతరులు నీ గురించి ఏమనుకుంటున్నారో చెప్పి అదే పనిగా ఆలోచనలో ఉండడం, ఎదుటి వారిని మెప్పించడానికి ప్రయత్నం చేయడం, ఎదుటి వారి చేత శభాష్ అని అనిపించుకోవడం, ఇలాంటివన్నీ కూడా మానుకోవాలి తల్లి. ఎందుకంటే ఎదుటివారు ఎప్పుడు కూడా నీకు ఏ విషయంలో కూడా సహాయపడరు. నీకు ఆపద వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా ఎందులో కూడా నీకు తోడుగా ఉండరమ్మా. అది నువ్వు తెలుసుకోవాలి. ఎవరు నీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చెయ్యు. ఇక నీకు నీ కుటుంబానికి జాగ్రత్తగా చూసుకోవడం నా బాధ్యత తల్లి. ఇక నీ బిడ్డలు మంచి బుద్ధితో చక్కగా కీర్తి ప్రతిష్టలు తెచ్చుకుని ఆనందంగా జీవిస్తారు. ఎప్పుడు కూడా నీ సాయి తండ్రి యొక్క నామస్మరణ మాత్రం విడిచిపెట్టొద్దమ్మా. ఇక నేను నీ కుటుంబాన్ని బాగా చూసుకునే బాధ్యత నాది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.